హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంకో విషయం, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించేది ఇది పాలబ్రాసు 2 టాప్ డబల్ బాడీ A1 quality ఉంటుంది, ఫుల్ డబల్ బాడీ ఉంటుంది. ఇది తీసుకుంటే ఒక కన్నె పెట్టనైతే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కన్నె పెట్ట అంటే డబుల్ బాడీ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. డాగ పెట్ట అది. ఇక్కడ క్వాలిటీ చూసుకోవచ్చు, కోడిపిల్ల క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఉన్నది ఉన్నట్టే చెప్పిస్తా ఎవరికైనా సరే. మీరు చూడొచ్చు క్వాలిటీ, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కనపడుతున్నది వీడియోలో. ఫోటోలో కాకుండా ఆ ఫస్ట్ వెళ్ళిన వీడియోలో కాకుండా ఇంకో వీడియో కూడా సెండ్ చేశాను నేను. కోడిపిల్ల అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అసలు తీసుకెళ్ళి బ్రీడింగ్ చేయించుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు పండగకైనా ఒక 50కి 1 ల్యాక్ అట్లా కట్టేసుకోవచ్చు. కోడిపిల్ల అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక దీని వివరాలు వచ్చేసి, దీని హైట్ వచ్చేసి 23 ఉంటుంది, వెయిట్ 3.5-4 కేజీలు ఉంటుంది. వయసు పెద్ద వయసు ఏం కాదు, సంవత్సరం లోపే ఉంటుంది, 11 నెలలు సంవత్సరం అంటుంటుంది ఫ్రెండ్స్, అంతే, అంతకుమించి ఎక్కువ ఉండదు. కోడిపిల్ల మాత్రం చాలా అంటే చాలా మంచి బాడీ గలది, మంచి బ్రీడింగ్ క్వాలిటీ కోడిపుంజు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఫ్రీగా ఇచ్చే పెట్ట అయితే ఇగో ఇదే డాగ పెట్ట, ఇది చాలా బాగుంటుంది. ఇక దీని వివరాలు వచ్చేసి, దీని హైటు 21 ఉంటుంది, వెయిట్ 2.5 కేజీ నుంచి 3 కేజీల మధ్యలో ఉంటుంది, వయసు ఇది సంవత్సరం ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. ఇక ఆ పుంజు యొక్క ధర చూసుకుంటే 15,000గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆ పుంజు యొక్క ధర చూసుకుంటే 15,000 చెప్తున్నా. ఆ పుంజు తీసుకున్న వాళ్ళకి పెట్ట ఫ్రీగా ఇస్తాను. ఇక ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ ఇప్పుడే కాక ధర పెట్టింది, అప్పుడే ఎలాగ అయిపోయింది అని చాలామంది అనుకుంటారు. సేల్కి పెడతారా లేకుంటే ఛానల్లో మీకు యూస్ రావడానికి పెట్టుకుంటారా అని చెప్తున్నారు. నాకేం అవసరం ఫ్రెండ్స్ అలా చెప్పుకోవడానికి. నేనైతే సేల్కే పెడతాను, అవి సేల్ అయిపోతాయి. మళ్ళీ సేల్ అయిపోయినప్పుడు సేల్ అయిపోయిందని అనవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెసేజెస్కి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి ఫ్రెండ్స్. ఇంకా మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వినాయక చవితి అడ్వాన్స్ శుభాకాంక్షలు అందరికీ. Thank you friends, bye.